మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ఏడుపాయల వనదుర్గమ్మ ఆధ్యాత్మిక క్షేత్రం మెతుకు సీమాకి వన్నె తెచ్చింది. ఆషాఢమాసం ఐదవ ఆదివారం పురస్కరించుకుని వివిధ రకాల లక్ష పూల అలంకరణతో పుష్పాంబరిగా వనదుర్గమ్మ భక్తులకు దర్శనమిచ్చింది. సుదూర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. తలనీలాలు, ఒడి బియ్యం, బోనాలు మాతకు సమర్పించి పలు మొక్కులు చెల్లించారు.
గర్వవర్ధిన్యే నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం మహామాత్రే నమః. ఓం కల్పాయ నమః. ఓం కరాయ నమః. ఓం కృష్ణపింగళాయ నమః. వనదుర్గా దేవతాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. వనదుర్గా నమస్తుభం దేవీ నమస్తు వనదేవీ నమస్తు దుర్గా నమస్తు వనదుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు వరదానేభ్యో ఘోరపంపాయ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరభేభ్యః పరదేభ్యః సర్వదేభ్యో నమస్తే స్వరూపేభ్యః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై. హేమ ప్రజ్ఞామిందుకండాప్తమౌళీం శంఖారిష్టాం భీతిహస్తాం త్రినేత్రాం హేమాబ్జస్తాం పీతవస్త్రాం ప్రసన్నాం దేవీం దుర్గాం దివ్యరూపాం నమామి.
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మరి ఆషాఢ మాసం ఆదివారం అమావాస్య చివరి ఆదివారం ఈరోజు అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో పళ్ళరసాలతో అభిషేకము, తదనంతరం అమ్మవారికి రంగురంగుల పువ్వులు, విశేషమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూలతో లక్ష పుష్పార్చన కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఈరోజు అమావాస్య అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విద్య, ఆరోగ్యము, సంతానము, రాజకీయము అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరి ఒక తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అదేవిధంగా మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. వనదుర్గా మాతాకి జై.